కూర్చో అధ్యక్ష.
రమేష్ అన్న వచ్చారా?
వస్తున్నాడు.
అందరికీ నమస్కారం సార్. బాబ్జీ గారు, బాబ్జీ గారు.
అదే అదే కూర్చో, సరిపోతుంది. రెండు చేతులు, మీ రెండు చేతులు మీకే, రెండు చేతులు మీకే. సెక్రటరీ గారు పక్కి. ఎవరు?
చేతులు తీసి చిన్న చేతులు వేయండి, చెప్పాను కదా 100 సార్లు.
ఉంటా.
తీయండి, తీయండి, ఇది కూడా తీసి మీరు వెనక్కి వేయండి, వెనక్కి వేసి అది
ఏయ్ రా రైట్ రా.
వెంకటేష్ అట్లా కొద్ది ఫ్రీగా ఉన్నా అన్న, కొద్ది అట్లాగన్నా కొద్ది చేయరా, కూర్చోన్న ఫ్రీగా.
మహిళా అధ్యక్షుడు కొట్టి దయచేసి అందరూ బొంబాయి చేస్తున్నారు. మా మేనకోడలు
అందరికీ నమస్కారం. బాబ్జీ గారు ఏరి?
బాబ్జీ గారు, రమేష్ బాబు గారు లేరు లేరు.
అదే రామ్మోహన్ నాయుడు గారు రావాల్సింది, కొద్దిగా ఇంపార్టెంట్, అక్కడ చాలా ఎక్కువ జనాలు ఉన్నారు, ఆ బిజీ వాళ్ళు రాలేకపోయారు. ఆ మీడియా మిత్రులందరికి కూడా ఆయన తరపున నేను క్షమాపణ కోరుతున్నాను, మీరేమి అనుకోవద్దు. రేపు మళ్ళీ మీడియా సమావేశం పెడతారు కనుక నాకు మాట్లాడమని పంపించారు. నేను కూడా అసెంబ్లీకి ఇప్పుడు వెళ్ళిపోవాలి, రేపు మార్నింగ్ అసెంబ్లీ ఉంది. సో అందరికీ నమస్కారం. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మొన్న రాష్ట్ర బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. 3.32 లక్షల కోట్లతో రాష్ట్ర బడ్జెట్ స్వర్ణాంధ్రప్రదేశ్ను స్థాపించే దిశగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత కేంద్ర ప్రభుత్వం సహాయంతో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సహాయ సహకారాలతో ఒక పక్క ఉప ముఖ్యమంత్రి పవన్ అన్న గారు, ఒక పక్క మానవ వనరుల శాఖ మంత్రి లోకేష్ అన్న గారు జోడెడ్ల బండితో రాష్ట్రాన్ని కొత్త పుంతలు తొక్కిస్తూ తనకున్న సుదీర్ఘమైన అనుభవంతో క్రమశిక్షణ, కష్టపడే తత్వం, నిజాయితీ, కఠోరమైన దీక్ష, ముందు చూపు కలిగినటువంటి దార్శనికుడు, సుదీర్ఘమైన రాజకీయ అనుభవం, పరిపాలన అనుభవం ఉన్నటువంటి మహానుభావుడు గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సూచనలతో పయ్యావుల కేశవ్ గారు ఆర్థిక శాఖ మాత్యులు బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. అలాగే 53,000 కోట్లతో వ్యవసాయ బడ్జెట్ గౌరవ మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారు ప్రవేశపెట్టడం జరిగింది. ఈ బడ్జెట్ అనేది మన రేపు స్వర్ణాంధ్రప్రదేశ్ స్థాపన దిశగా, అలాగే 2047 ఏదైతే వికసిత్ భారత్ స్వర్ణాంధ్ర 2047కి సాధన దిశగా ఈ బడ్జెట్ రూపొందించడం జరిగింది. ఒక పక్క విద్య, వైద్యంతో పాటు మనకి అన్ని రంగాల్లో సాగునీటి రంగం కానీ, అలాగే రోడ్ల విషయంలో కానీ, అలాగే హార్టికల్చర్ హబ్ రాయలసీమలో ప్రవేశపెట్టడానికి, అలాగే ఉత్తరాంధ్రకు సంబంధించి ఏదైతే పెండింగ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయో వాటన్నింటిని కంప్లీట్ చేయడానికి, పోలవరంని 2027 కల్లా కంప్లీట్ చేయడానికి అన్ని రకాలుగా ఈ బడ్జెట్లో ప్రవేశపెట్టడం జరిగింది. దీంతో పాటుగా ఈ మధ్యనే కేంద్ర ప్రభుత్వం కూడా బడ్జెట్ ప్రవేశపెట్టి మన రాష్ట్రానికి పెద్ద ఎత్తున ఊతమనిచ్చింది. ముఖ్యంగా రేర్ ఎర్త్ ఏదైతే బీచ్ శాండ్ మినరల్పై రేర్ ఎర్త్ హబ్ విషయంలోకి వస్తే మన ఉత్తరాంధ్రకి పెద్ద ఎత్తున అవకాశాలు ఉన్నాయి. దాంట్లో మన జిల్లాకి అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ శ్రీకూర్మం నుండి బలరాంపురం వరకు 1000 కోట్లతో ఇక్కడ కూడా బీచ్ మినరల్ దానికి సంబంధించిన రేర్ ఎర్త్కి సంబంధించింది మనకు ప్లాంట్ వస్తుంది. ఒకటి బారువాలో, ముఖ్యంగా ఉత్తరాంధ్రకి ఆంధ్రప్రదేశ్లో రేర్ ఎర్త్ హబ్గా ప్రకటించినందువల్ల ఉత్తరాంధ్రకి ప్రముఖ ఇంపార్టెన్స్ వచ్చి అందులో srikakulam జిల్లాకి ఇంకా చాలా ఇంపార్టెన్స్ మనకు ఉంది కేంద్ర ప్రభుత్వం నుండి. అలాగే రైల్వే ప్రాజెక్ట్స్ కానీ ఏదైతే ఇచ్చాపురం నుండి నెల్లూరు తరడ వరకు, చెన్నై వరకు ఈ డబల్ లేన్ని 4 లేనింగ్గా చేయడానికి రైల్వే ప్రాజెక్ట్స్ కానీ, అలాగే మనకి మెట్రో విశాఖపట్నంలో మెట్రో కానీ, తర్వాత మనకి బీచ్ కారిడార్ 4 లేను అది కోల్కతా టు చెన్నై వరకు వచ్చే దాంట్లో అది కూడా రానున్న రెండు సంవత్సరాల్లో అది కూడా వేసుకోవడం జరుగుతుంది. దీంతో పాటుగా మనకి సూపర్ 6 ఏదైతే ఉందో దాన్ని అమలు చేసే దిశగా అది కూడా దానికి సంబంధించిన అన్ని కేటాయింపులు కూడా సంక్షేమ పథకాల విషయంలో కూడా ఇవ్వడం జరిగింది. దీంతో పాటు మనకి సెజ్ ఒకటి కూడా ఇవ్వడం జరిగింది. ఆ సెజ్ని విశాఖపట్నంలో ఇస్తున్నాం. ఇండియాలో 8 సెజ్జలు ఇస్తే మనకు ఆంధ్రాకి ఒకటి ఇవ్వడం జరిగింది. అది కూడా విశాఖపట్నంకి ఎస్ఈజెడ్ని కూడా స్థాపించే దిశగా ప్రభుత్వం ముందుకెళ్తుంది. దానికి కూడా ఈ బడ్జెట్లో కేటాయింపు ఇవ్వడం జరిగింది కేంద్ర ప్రభుత్వ బడ్జెట్లో. దీంతో పాటుగా ఏదైతే పూర్వోదయ కానీ శాస్కీలో కూడా నిధులు ఇవ్వడం జరిగింది. అలాగే జీవీబీ రామ్జీ పథకానికి కూడా 8,000 కోట్లు మొత్తం అయితే మన తరపు నుండి 40% కూడా కేటాయించడం జరిగింది స్పష్టంగా బడ్జెట్లో. దీంతో పాటుగా సూపర్ 6తో పాటుగా తల్లికి వందనం దానికి కూడా కేటాయించడం జరిగింది. విద్యకు పెద్దపీట వేయాలనే ఉద్దేశంతో బడ్జెట్లో 30,000 పైచిలుకు కోట్లు బడ్జెట్ కేటాయించడం జరిగింది. అలాగే అన్నదాత సుఖీభవ 20,000 ఖాతాలో జమ చేయడానికి దానికి కూడా బడ్జెట్లో తీసుకోవడం జరిగింది. అలాగే అమరావతి అభివృద్ధి కోసం ఇప్పుడు మొన్న మేము వెళ్ళి చూసాం, అమరావతి అభివృద్ధి పరుగులు పెడుతుంది. రోడ్లు ఒక పక్క, ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ ఒక పక్క, జాతీయ బ్యాంక్స్ అన్నీ కూడా కన్స్ట్రక్షన్ అవుతున్నాయి. ఆల్రెడీ సిఆర్డిఏ అక్కడి నుండే పరిపాలన సాగిస్తుంది. దీంతోపాటు జలజీవన్ మిషన్ ఏదైతే గత ప్రభుత్వ నిర్వాహకం వల్ల జలజీవన్ మిషన్ పూర్తిగా టైం అయిపోయినప్పటికి కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు అభ్యర్థన మేరకు కేంద్ర ప్రభుత్వం 28 వరకు మనకి ఇస్తే దానికి కూడా 4,000 కోట్లు మనం ఈరోజు బడ్జెట్లో ఈ సంవత్సరానికి కేటాయించడం జరిగింది. అలాగే అర్బన్కు సంబంధించి అమృత్ 2.0 దానికి కూడా ప్రత్యేకంగా నిధులు కేటాయించడం జరిగింది. అలాగే ఉచిత విద్యుత్తు పగటిపూట రైతులకి 9 గంటలు ఇస్తూ ఏప్రిల్ 1 నుండి చేనేత కార్మికులకి 200 యూనిట్లు ఉచిత విద్యుత్ ఇవ్వడానికి కూడా అక్కడ క్లియర్గా బడ్జెట్లో పేర్కొనడం జరిగింది. విత్తనాలు యాంత్రీకరణకు కూడా 240 కోట్లు ఇవ్వడం జరిగింది. వ్యవసాయం కూడా ఆధునీకరించాలి, దాన్ని కూడా ముందుకు తీసుకెళ్లాలని కూడా చాలా క్లియర్గా బడ్జెట్లో ఇవ్వడం జరిగింది. పంచాయతీరాజ్ విషయంకి వస్తే గ్రామీణాభివృద్ధి రోడ్ల కోసం 22,942 కోట్లు ఇవ్వడం జరిగింది. అలాగే పర్యావరణ అటవీ శాఖకి అయితే 687 కోట్లు ఇవ్వడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఏర్పాటైనప్పటి నుండి నరకానికి దారుల్లా ఉండే రోడ్లన్నీ అవన్నీ గుంతలు పూడ్చి పాట్ హోల్ ఫ్రీ రోడ్స్ వేస్తూ మళ్ళీ ఉన్న రోడ్స్ని వైడనింగ్ చేయడం, సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకోవడం, అలాగే దానికి సంబంధించి ఏదైతే పూర్వోదయ స్కీమ్లో ఉత్తరాంధ్రకి పెద్దపీట వేసి దాన్ని కూడా పెద్ద ఎత్తున డెవలప్ చేయడానికి మనం ఎక్కడికక్కడే తీసుకున్నాం. ఇక శాంతి భద్రతల విషయంకి వస్తే హోంశాఖ డిపార్ట్మెంట్లో ప్రతి జిల్లాకి ఒక సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ ఒకటి పెట్టడానికి, దాంతోపాటుగా 3000 కొత్త వెహికల్స్ కూడా ఇవ్వడానికి కూడా మనం ప్రవేశపెట్టడం జరిగింది.
ఇక ఆరోగ్యానికి వస్తే 18,421 కోట్లు మనం పెట్టడం జరిగింది. ఏదైతే మిగతా హాస్పిటల్స్లో అసంపూర్తిగా ఉన్నాయో వాటన్నిటిని ఆధునీకరించి దాన్ని కూడా పూర్తిగా అందుబాటులోకి తేవడానికి కూడా బాధ్యత తీసుకున్నాం. ఇక బీసీ సంక్షేమానికైతే 39,007 కోట్లు మనం దీంట్లో ప్రవేశపెట్టడం జరిగింది. అలాగే జలవనరుల శాఖకి 16,700 కోట్లు ఇవ్వడం జరిగింది.
పోస్తారు.
అలాగే స్త్రీ శక్తి మహిళలకు అలాగే ట్రాన్స్జెండర్స్కు కూడా వారికి 420 కోట్లు కేటాయించాం. ఉచిత బస్సుని ఇప్పటి వరకు 40 కోట్ల మంది యూజ్ చేసుకున్నారు. దీన్ని మరింత అందుబాటులోకి తీసుకొచ్చి రానున్న రోజుల్లో ఎలక్ట్రిక్ బస్సుల్ని అందిస్తూ ఇంకా రానున్న రోజుల్లో ఏసీ బస్సులు కూడా ఇవ్వడానికి కూడా దానికి ప్రణాళికలు సిద్ధం చేశారు. అలాగే 3.32 లక్షల కోట్ల ఈ బడ్జెట్టు మీకు అందరికీ తెలుసు. అప్పులు ఊబిలో ఉన్న రాష్ట్రం. గౌరవ ముఖ్యమంత్రి గారి కోరిక ఒకటే, ఏదైతే తలసరి ఆదాయం ఆల్రెడీ 2.95 ఆల్రెడీ 3 ల్యాక్స్కి వెళ్ళాం మనం. దీన్ని రేపు రాబోయే 2047కి 55 లక్షలు తలసరి ఆదాయం సాధించడమే ధ్యేయంగా ముఖ్యమంత్రి గారి తాలూకా విజన్. ఆ దిశగా ఇప్పటి నుండే బడ్జెట్ని రూపొందించి 2047కి మనం ఇండియాలోనే నెంబర్ 1 రాష్ట్రంగా, భారతదేశంలో నెంబర్ 1 రాష్ట్రంగా మనం ముందుకు వెళ్ళడానికి, అలాగైతే ఏదైతే గౌరవ ప్రధానమంత్రి గారు ప్రపంచంలోనే నెంబర్ 1 దేశంగా ముందుకెళ్ళాలంటే దాంట్లో మనం ముందుండాలి, మనం కూడా సహకారం ఉంటే కానీ దేశంకి ఎంతో ఉపయోగం ఉంటుందనే ఉద్దేశంతో మీకు అందరికీ తెలిసిందే గ్రీన్ హైడ్రోజన్. గ్రీన్ హైడ్రోజన్ విషయానికి వస్తే దేశంలో రెండే రాష్ట్రాలకు ఇచ్చారు. ఒకటి మహారాష్ట్ర, రెండు Andhra. Maharashtra richest state in the country, మీ అందరికీ తెలిసిందే. కానీ మనం ఆ పొజిషన్లో లేనప్పటికీ మనకి ఇచ్చారంటే అది మన నాయకుడి పైన ఉండే నమ్మకం, ఆ కేపబిలిటీ మీద నమ్మకంతో గౌరవ ప్రధానమంత్రి గారు పెద్ద ఎత్తున మనకు కేటాయింపించారు. ఒక పక్క గ్రీన్ హైడ్రోజన్, ఒక పక్క డ్రోన్ సిటీ, ఇంకో పక్క ఏఐ హబ్, ఇంకో పక్క క్వాంటమ్ వ్యాలీ, అలాగే మనకి సోలార్ సిస్టమ్ మీద కూడా పెద్ద ఎత్తున మనకి నిధులు కేంద్రం నుండి సహకారం మనకు అందింది. క్వాంటమ్ వ్యాలీ మనకే ఇచ్చారంటే అది మన పైన, మన నాయకుడి పైన, మా నాయకుడు ముఖ్యమంత్రి గారి పైన ఉన్న నమ్మకం. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని పేదవాడి ముఖంలో చిరునవ్వు చూడాలి, అలాగే స్వర్ణాంధ్ర సాధించాలి, యువతకు ఉద్యోగాలు కల్పించాలి, అలాగే రైతులకు నీళ్లు ఇవ్వాలి, అక్క చెల్లెమ్మలకు భరోసా ఇవ్వాలనే సందంగా ఈ బడ్జెట్ రూపొందించడం జరిగింది. ఈ ప్రభుత్వంపై ప్రజలు ఏదైతే నమ్మకం ఉంచారో ఆ నమ్మకాన్ని ఒమ్ము కానీయకుండా అస్తవ్యస్తమైన గత 5 ఏళ్ల పాలనలో ఆర్థిక పరిస్థితి గాడి తప్పిన ఆర్థిక పరిస్థితిని మళ్ళీ గాడిలో పెట్టి హయ్యర్ ఛార్జెస్, హయ్యర్ ఇంట్రెస్ట్కి వాళ్ళు తీసుకుంటే ఆ ఇంట్రెస్ట్లు మనం తగ్గించి ఉన్న అప్పుల్ని ఇప్పటికిప్పుడే మనం తీర్చే పరిస్థితులు లేకపోయినా ఆ అప్పుల మీద అయ్యే ఇంట్రెస్ట్ సేవింగే మనం దాదాపు 1500 కోట్లు వరకు ఇప్పుడు వరకు చేసుకోగలిగాం. అస్తవ్యస్తంగా అడ్డగోలు అప్పులు తీర్చారు. ఇది కాకుండా యూసీలు, యూటిలిటీ సర్టిఫికేట్స్ ఏదైతే కేంద్రంలో 93 పథకాలకి గత ప్రభుత్వం నిధులు మళ్లించి ఎటు తీసుకెళ్లారో తెలియని పరిస్థితి, వాటన్నిటికీ మళ్ళీ వేలాది కోట్ల డబ్బులు పెట్టి మళ్ళీ యూసీలు సబ్మిట్ చేసి ఆ కేంద్ర పథకాలన్నీ కూడా మళ్ళీ గాడిలో పెట్టడం జరిగింది. అలాగే ఒక పక్క పోర్ట్లు, ఒక పక్క ఎయిర్పోర్ట్లు, అన్ని రంగాల్లో భోగాపురం ఎయిర్పోర్ట్ కానీ, మూలపేట పోర్టు కానీ ఇవన్నీ కూడా మనం డెవలప్ చేసుకోవడానికి ఈ బడ్జెట్లో కూడా డబ్బులు పెట్టడం జరిగింది. త్వరలో అవి కూడా అందుబాటులోకి వచ్చి ఉత్తరాంధ్ర మొన్న క్లియర్గా బడ్జెట్లో స్టార్టింగ్లోనే చెప్పారు, ఉత్తరాంధ్ర అంటే యువతకు ఉపాధి, ఉత్తరాంధ్ర అంటేనే యువతకు ఉపాధి కల్పించడం అనేది ముఖ్యంగా పెట్టుకొని ఇక్కడ వీలైనన్ని ఎక్కువ పరిశ్రమలను స్థాపించడం కోసం, యువతకు ఉపాధి కల్పించడం కోసం ఉత్తరాంధ్ర అభివృద్ధి కట్టుబడి ఉన్నామని ప్రభుత్వం క్లియర్గా చెప్పడం జరిగింది. దీనికి తోడుగా కేంద్రం కూడా మొన్న బడ్జెట్లో మనకి పెద్ద ఎత్తున ప్రోత్సాహం ఇవ్వడం జరిగింది రాష్ట్రానికి. ముఖ్యంగా రేర్ ఎర్త్ విషయంకి వస్తే మనకు రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ఇక్కడ పరిశ్రమలు రాబోతున్నాయి, యువతకు ఉపాధి వస్తుంది. ఇక్కడ మన జిల్లా అభివృద్ధి పదంలో ముందుకెళ్ళడానికి ఈ బడ్జెట్ చాలా ఉపయోగపడుతుందని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, పూర్తిగా అన్ని రంగాల్లో నిర్వీర్యమైపోయిన అన్ని డిపార్ట్మెంట్లని గాడిలో పెట్టి ఈరోజు ఒక పక్క అభివృద్ధి, ఒక పక్క పెట్టుబడులు. మొన్న 13 లక్షల పైచిలు పెట్టుబడులు తీసుకొచ్చి 16 లక్షల ఉద్యోగాల కల్పన కోసం మొన్న సమ్మిట్ వైజాగ్లో చేయడం జరిగింది. ఒక పక్క పెట్టుబడులు, ఒక పక్క అభివృద్ధి, ఒక పక్క సంక్షేమం, మూడు కూడా తీసుకెళ్తూ కూటమి ప్రభుత్వం ముగ్గురు కూడా ఎటువంటి డిఫరెన్సెస్ లేకుండా ఒకే తాటిపై అటు బీజేపీ, తెలుగుదేశం, జనసేన, పవన్ కళ్యాణ్ గారు కానీ, నరేంద్ర మోడీ గారు కానీ, అలాగే గౌరవ ముఖ్యమంత్రి వారు చంద్రబాబు నాయుడు గారు కానీ రాష్ట్రాభివృద్ధి ధ్యేయంగా మనం ముందుకెళ్తున్నాం. దానికి ప్రజలందరి సహకారం మరింత కావాల్సిందిగా మనం తెలియజేసుకుంటూ, ఏదైతే ప్రతిపక్ష హోదా కూడా లేని వైసీపీ పార్టీ ఒక పక్క కల్తీ మద్యం, కల్తీ నెయ్యి అన్నీ తప్పుడు ప్రచారాలు చేసి వచ్చి రాష్ట్రానికి పెట్టుబడులు వచ్చే వాళ్ళకు కూడా తప్పుదోవ పట్టించి ఎన్నో అల్లర్లు సృష్టించడానికి చూస్తున్నారు. కానీ వీటన్నిటిని తిప్పికొట్టే పూర్తి ప్రణాళికలు మా దగ్గర ఉన్నాయి. దీన్ని తిప్పికొడతాం. రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్లడానికి ప్రభుత్వం పూర్తిగా కట్టుబడి ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఉత్తరాంధ్రకి ముఖ్యంగా srikakulam జిల్లా అభివృద్ధికి కూడా ఈ బడ్జెట్లో చాలా అవకాశాలు కల్పించిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి మా జిల్లా ప్రజల తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే వంశధార నాగావళి ప్రాజెక్టుకు కూడా కేటాయించడం జరిగిందని కూడా తెలియజేసుకుంటూ, మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వంశధార నాగావళి కూడా ఇచ్చారు. అయిపోయింది.
అయిపోయింది అంతే.
అయిపోయింది.
మరి మీరు మాట్లాడండి,
అయిపోయింది చెప్పారు.
ఇది మీదే బడ్జెట్ ఇది.
అలాగే ఎంపీ గారు రేపు మన ప్రెస్ మీట్
చెప్పాను. ఎస్సీ ఎస్టీ సప్లాన్లు కూడా కేటాయించడం జరిగింది. ఎస్సీకి కూడా ఇచ్చాం. అలాగే
ఇంకొక
4
బీసీ
బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు కూడా కేటాయించడం జరిగింది. బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలకి ఏదైతే ఇమాములకి వాళ్ళకి అలాగే పాస్టర్స్కి వారికి కూడా ఈ బడ్జెట్లో కేటాయించడం జరిగింది.
వికలాంగులు ఫ్రీ బస్సు కూడా ఫ్రీ చేసి
వికలాంగులకి బస్సు ఫ్రీ చేశాం.
ఇలా 50% ఉంటుంది.
ఫ్రీ.
ఎమ్మెల్యే గారు
డన్ డన్ అయిపోయి.
సరేనన్నా, thank you. మీరు ఏమనుకోవద్దు, రామ్మోహన్ నాయుడు గారు అక్కడ చాలా బీభత్సంగా ఉన్నారు జనాలు. రేపు మళ్ళీ మీకు పెడతాను, మీతో మాట్లాడతారు, చాలా మాట్లాడాలంట మీతో. ఏంటి మరి మాట్లాడతారో మీరు రెడీగా రేపు సిద్ధంగా ఉండండి.
రేపు ఉదయం 11 గంటలు పెట్టచ్చు.
చెప్తారు, టైం చెప్తారు.
టైం ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. బాగున్నారా? వస్తుంది, వచ్చేయండి, రండి. ఏంటి వచ్చేయండి,
బ్యానర్స్ మైటీడీపీ యాప్ బ్యానర్స్ తెప్పించాము. తర్వాత
వచ్చేయండి. ఇక్కడ తెచ్చి ಇಲ್ಲಿ మైటీడీపీ యాప్ బ్యానర్స్ ఉన్నాయి, ఒకసారి పెట్టేస్తా, పట్టుకుంటున్నారా? చేస్తాను.
చిన్న మైటీడీపీ యాప్.